హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు విశాల. రచయిత పొత్తూరి విజయలక్ష్మి గారు. సీతమ్మ కన్ను మూసింది. ఎనభై ఏడేళ్ళు. ఆవిడ పిల్లలందరూ అమెరికాలో ఉంటారు. ఇక్కడ ఆవిడని చూడటానికి హోమ్ నుంచి విశాల అనే అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారు. నాలుగేళ్ల నుంచి ప్రేమగా సీతమ్మకు సేవ చేసింది విశాల. అందుకు బదులుగా ఆవిడ పిల్లలు విశాలను నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. జీతం నేరుగా హోమ్కి ఇవ్వాలి. విడిగా విశాల కోసం ఎన్నో బహుమతులు కొంటారు. సీతమ్మ కర్మకాండలు కాగానే ఇక నేను హోమ్కి వెళ్ళిపోతాను అంది విశాల. మనకింత మేలు చేసిన విశాల జీవితం ఒక గాడిలో పడేలా చూడాలి, పెళ్లి చెయ్యాలి అనుకున్నారు. సంబంధం కోసం వెతికారు. ఒక గవర్నమెంట్ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్న అబ్బాయి సంబంధం కుదిరింది. యాభై వేలు కట్నమిచ్చి లారీడు సామాను, అవి కూడా సీతమ్మ కొన్నవే, ఇచ్చి కాపురానికి పంపించారు. సంతోషంగా అమెరికా వెళ్ళిపోయారు. అదృష్టవంతురాలు విశాల. ఇక వృద్ధుల సేవలో మగ్గిపోనక్కర్లేదు. మంచి ఉద్యోగం ఉన్న మొగుడు, సంసారం, ఎంత సామాను, మహారాణిలా ఉంటుంది అనుకున్నారు చుట్టుపక్కల వారు. విశాల భర్త కుమార్కి సొంతిల్లుంది. అతనికి వేరే ఊళ్ళో ఉద్యోగం. సొంతింట్లో ఎనభై ఏళ్ల నాయనమ్మ, డెబ్బై ఏళ్ల మేనత్త, అరవై ఐదేళ్ల తల్లి ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొని ఊరూరు తిరగటం కష్టమని వాళ్ళని సొంతింట్లోనే ఉంచాడు. నా వల్ల కావటం లేదురా, ఎవరైనా మనిషిని మాట్లాడు అని సనుగుడు మొదలుపెట్టింది తల్లి. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అదృష్టవశాత్తు విశాల దొరికింది. నెలకు ఒకసారి వచ్చి భార్యని చూసిపోతూ ఉంటాడు. చాలా ప్రేమ భార్య అంటే. ఈ బాధ్యతలు తీరాక నాతో తీసుకుపోతాను, ఈలోగా ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తాను అని ఒట్టేసి చెప్తాడు. వయసులో ఉన్నవాడు కాబట్టి ఏదో అక్కడ తన తంటాలు తాను పడుతూ ఉంటాడు. ఇక విశాల తిండికి బట్టకి లోటు లేదు ఇక్కడ. కాలక్షేపానికి కరువు లేదు. గతంలో హోంలో ఉన్నప్పుడు మూడు నాలుగు చోట్లకు వెళ్ళి పనిచేసింది. జీతం ఉండేది. ఇప్పుడు స్థిరంగా ఒకే చోటు పని, జీతం లేదు. అది ఉద్యోగం, ఇది కాపురం.